జ్వరాలు అందరి ఇళ్ళలో జ్వరాలు జ్వరాలు.
నేరుగా వాటి కాడికి వచ్చింది నీళ్ళు ఏం
ఆ.
అంత నగరంలో పరిశుభ్రం చేసే వాళ్ళకి మనకే లేకుండా ఎట్లా?
ఈ చెత్త ఎప్పుడు ఎత్తకపోయేదే లేదన్నా.
ఎగ్జిబిషన్
వచ్చి రాంగ రాంగ ఆడికి వస్తుంది.
ఈ చుట్టుపక్కల కాలువలన్నీ తీస్తారన్న, తీసుకొచ్చి పచ్చి కాలువ అంతా మట్టి, ఆ మట్టి అంతా ఎడేస్తారు.
ఈ మొత్తం తీసుకొచ్చి ఏడే పోస్తారు.
ఆ వాసనకి ఇళ్ళలో అసలు అన్నం అనగా తినేదానికి లేదు. అసలు అందరికి జ్వరాలే.
వానలకే
వానసి ఈ నీళ్ళన్నీ పెట్టే.
ఈ నీళ్ళన్నీ ఇళ్ళ కూడా వాసన.
ఆ.
నిన్న నుంచి మున్సిపల్ కార్మికుల స్థానిక సమస్యలపైన కడప నగరంలో మొత్తం ప్రజలకు సేవ చేసే మున్సిపల్ కార్మికులకే ఆ నివాస ప్రాంతాల్లో ఉండే వాళ్ళకే మౌలిక సదుపాయాలు లేవు. ఈరోజు మన శంకరాపురం క్వార్టర్స్లోకి రావడం జరిగింది. మొత్తం పారిశుద్ధ కార్మికులే ఇక్కడ పనిచేసేవాళ్ళు, నగరాన్ని పరిశుభ్రంగా నీ తీర్చిదిద్దే వాళ్ళే మున్సిపల్ కార్మికులే. ఈరోజు వాళ్ళ నివాస ప్రాంతాలలోనే మా ఇళ్ళల్లోనే ఇంతవరకు కాలువలు లేవు, డ్రైనేజ్ లేదు. ఎక్కడంతా చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఏరియాలో తీసుకునే పాయింట్ అంతా మా ఏరియాలోనే ఇక్కడ వేస్తున్నారు. విష జ్వరాలు అనేవి చాలా తీవ్రంగా అవుతారు. మళ్ళీ కమిషనర్ గారు ఏం మాట్లాడతారు, మీరు జ్వరాలు వచ్చినా ఏమొచ్చినా ఆబ్సెంట్ పెడితే మేము తీసేస్తామని ఉద్యోగాలని ఒకటి ప్రకటిస్తాడు. ఇట్లా మౌలిక సదుపాయాలు కల్పించమని చెప్తా అంటే ఈరోజు కడప కార్పొరేషన్ అధికారులు నిమ్మకి నీరెక్కినట్టు ఉంది. ఈరోజు ఎస్ఎస్లు అని పేర్లు చెప్పుకునే వాళ్ళే ఇప్పుడు అడ్రస్ లేరు. ఈరోజు సచివాలయ వ్యవస్థ వచ్చింది కానీ దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళకి సంబంధించిన విషయాలు దాని మీద బయట ఎవరైనా ధనికుల ఏరియాలో అయితే, పెట్టుబడి ఏరియాలో అయితే, డబ్బులుండే ఏరియాలో అయితే ఈరోజు ఎన్జిఓ కాలనీ కానీ, ఈ పక్క శంకరాపురం ఆ సైడ్ కానీ, ఈ పక్క చుట్టుపక్కల క్వార్టర్స్ ఉండే చుట్టుపక్కలంతా క్లీన్గా పెడతాం. ఇక్కడ పనిచేసే మా మున్సిపల్ కార్మికుల క్వార్టర్స్లలో ఆడికి మొత్తం ఇక్కడ ఉండే చెత్త అంతా డస్ట్బిన్లోనే వేస్తారు. డస్ట్ మన టాటా ఏస్ వస్తేనే వేస్తారు. అలాంటి చెత్త లేని పరిస్థితిలో ఈరోజు కడప నగరంలో మున్సిపల్ కార్మికుల నివాస ప్రాంతాలలో ఈరోజు లైట్లు లేవు, ఫోన్లు లేవు, రోడ్లు లేవు. అలాగే మాసాపేటకు సంబంధించిన మాసాపేట కానీ శంకరాపురం కానీ ఇళ్ల పట్టాలు అంటే ఇళ్ల పట్టాలకు సంబంధించింది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ మాసాపేటలో ఒక పత్రం ఇచ్చినారు ఇళ్ల పట్టాలకు సంబంధించి. దానికి సంబంధించి ఇక్కడికి మాసాపేటలోకి వచ్చేటప్పుడు సర్వే లేదు, ఏం లేదు. ఇక్కడ ఇక్కడ మాత్రము ఏమి పట్టించుకున్న పాపన పోవడం లేదు శంకరాపురంలో. ఈరోజు మేము సిఐటి ఒకటి అడుగుతున్నాం, మున్సిపల్ యూనియన్కి ఒకటి అడుగుతున్నాం. ఈ సమస్యలు కానీ పరిష్కరించుకుంటే ఈ నెల ఇరవై ఏడో తేదీ శనివారం విధులు బహిష్కరించి మౌలిక సదుపాయాలు కల్పించాలి. అట్లాగే చనిపోయిన కార్మికులకు ఉద్యోగాలు, రిటైర్డ్ అయిన కార్మికుల కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వాలి. కోవిడ్ నైన్టీన్ కార్మికులకి వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వేతనాలు సరిపో వాళ్ళకి కానీ ముప్పై ఆరు నెంబర్ జీవో పక్కన వేతనాలు పెంచాలని, అట్లే ఇంజనీర్ సెక్షన్లో కార్మికులు కానీ ఈరోజు పెద్ద ఎత్తున అంటే అన్ని ఏరియాలలో తిరగలేం కాబట్టి కొన్ని ఏరియాలోనే మనం గుర్తుపెట్టుకున్నాం కాబట్టి ఇంజనీర్ సెక్షన్లో కానీ ఈరోజు మిగతా ప్రాంతాలలో కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు వాళ్ళ కుటుంబంలో కానీ ఇట్నే ఉండే, ఆ ఏరియాలో కానీ అట్నే ఉండే. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది కమిషనర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ జోక్యం చేసుకొని మున్సిపల్ క్వార్టర్స్ సంబంధించిన ఏరియాని పరిశుభ్రంగా చేయాలని మేము అందరం కోరుతున్నాం. మీరు కానీ ఇవన్నీ కానీ చేపించుకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ నెల చలో కార్పొరేషన్ ఆఫీస్ ముట్టడికి పిలిపించడం జరిగింది. ఈ చలో కార్పొరేషన్ ముట్టడికి జయప్రదం చేయాలని మున్సిపల్ కార్మికులందరినీ తెలియజేస్తున్నాం.